ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాజమండ్రిలో స్థాపించబడిన శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో చక్కటి వైద్య సేవలను మీ అందరికీ అందించటానికి అక్కడ యొక్క సిబ్బంది విశేషతలు చాలా ముఖ్యంగా మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. నేను ఆరు నెలలకోసారో వన్ ఇయర్కోసారో ఎప్పుడన్నా వస్తుంటా. అసలు నేను అక్కడ లేను అనే ఫీలింగ్ మీకు కలగకుండా సత్యనారాయణ రాజు గారే స్వయంగా దగ్గరుంటే సిబ్బంది అక్కడ ఆశ్రమంలో ఉన్న ఫ్రీ సర్వీస్ చేసేవారు ఎంత బాగా నిర్వహిస్తూ ఉంటారో, సేవలు చేస్తూ ఉంటారో. నేను లేకపోయినా ఎవరు చూసినా చూడకపోయినా ఇది మా ఆశ్రమం అనుకునే భావంతో పనిచేసే సిబ్బంది ఆ ఆశ్రమానికి ఒక ప్రత్యేకత అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆశ్రమంలో ఇంత మంచిగా నడవటానికి, మీరందరూ ఎంతో ఆనందంగా పదిహేను రోజులు నెల రోజులు గడిపి వెళ్ళటానికి ప్రధాన కారకులు శ్రీ తోటకూర వెంకట్రామరాజు గారు, శ్రీమతి రాణి గారు. వీళ్ళిద్దరూ దంపతులు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి విధానాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యే దంపతులు. వాళ్ళు ఇదే జీవితంగా భావించి పది మందికి న్యాచురోపతిని ఉపయోగించేటట్టు మనం మారాలి, వాళ్ళు బాగుపడిన తర్వాత అందరికీ అందించాలని అది ఫాలో అవుతూ విజయవాడ ప్రకృతాశ్రమానికి, తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న సంస్కార ప్రకృతాశ్రమానికి అనేక సేవల్ని అప్పటి నుంచి ఇప్పుడు వరకు అందిస్తూ వచ్చారు. వారి దంపతులు ఈ ప్రకృతి విధానానికి చేసినంత సేవలు ఇంకా ఎవ్వరూ చేయలేదని కూడా చెప్పొచ్చు. అంత గొప్ప దంపతులు. వారి అమ్మాయిని కూడా న్యాచురోపతి డాక్టర్ చదివించారు. ఐదున్నర సంవత్సరాల బిఎన్వైఎస్ కోర్స్ చదివిన తర్వాత ఈ విధానం ద్వారానే అమ్మాయిని ప్రజలకి సేవ చేసే అవకాశం కలిగిస్తే బాగుంటుందని ఆలోచించటంతో ఆ సమయంలో ఈ ప్రకృతి ఆశ్రమం సిద్ధం అవటంతో అప్పటి నుంచి ఆవిడే స్వయంగా ఆశ్రమంలో ఉంటూ, ఆ తల్లిదండ్రులు శ్రీమతి రాణి గారు, వెంకటరామరాజు గారు కూడా ఉంటూ అక్కడే ఈ ఆశ్రమ పర్యవేక్షణ అంతా స్వయంగా సత్యనారాయణ రాజు ఉంటే ఎలా చూసుకుంటారో వీళ్ళు ముగ్గురూ కలిసి చక్కగా అక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా సమాజానికి ప్రకృతి విధానాన్ని అందించాలి అనే తపనతో రోజుకి పద్దెనిమిది ఇరవై గంటలు కష్టపడుతూ సేవలు అందిస్తున్న కుటుంబం. అలాంటి వారి చేతుల మీదుగా ఆ ప్రకృతాశ్రమం నడుస్తూ ఉంది. ఏదో డబ్బు కోసం పెట్టిన ప్రకృతాశ్రమం అది కాదు.
డబ్బు కోసం అక్కడ సేవ చేసేవారు ఎవ్వరూ లేరు. కాబట్టి అక్కడ శ్రీమతి రాణి గారే ప్రత్యక్షంగా ఉంటూ ఆవిడే స్వయంగా వంటలు చేస్తూ మీ అందరికీ కూడా అక్కడ చేరిన వారందరికీ చక్కగా రుచికరమైన ఆహారాన్ని, నేను ఎప్పుడూ చెప్తుంటా, రాజమండ్రి ప్రకృతి ఆశ్రమంలో ఉన్నంత టేస్టీ ఫుడ్ ఈవెన్ విజయవాడ ఆరోగ్యాలయంలో కూడా అంత టేస్ట్గా ఫుడ్ ఉండదు. ఎందుకంటే అక్కడ ఒక యాభై అరవై మందికి రోజు చేస్తారు, తక్కువ క్వాంటిటీ, స్వయంగా ఆవిడే దగ్గరుండి చేస్తారు. ఇక ఇతర చోట్ల ఎక్కడైనా ఎంప్లాయీస్ చేస్తుంటారు, ఇక్కడ వాళ్ళ కాదు, ఆవిడ పర్యవేక్షణలో అన్ని దగ్గరుండి రోజు చూసుకుని వంట పొయ్యి మీద నుంచి దింపుతారనమాట. అట్లాగే శ్రీమతి రాణి గారు ఈ పర్యవేక్షణ చేయటం, సాధకులు మూడు పూట్ల ఆహారం తినేటప్పుడు ఆవిడే దగ్గరుండి మంచి భోజనం వడ్డించటం, అందరు మంచి చెడు కనుక్కోవటం, ఇక పెద్ద వ్యక్తిలాగా ఆవిడ ఆడవారి అందరి యొక్క ఎక్కువ మంది అట్లా ఉంటారు కాబట్టి సాధకులు స్త్రీలు చేరిన వారి అందరి యొక్క మనోభావాలు తెలుసుకుంటూ వాళ్ళని కాస్త ప్రోత్సహిస్తూ, ఎవరైనా అధైర్యంగా ఉంటే వాళ్ళకి ధైర్యాన్ని కలిగిస్తూ అలా వారు అక్కడ జీవితాన్ని గడుపుతూ సేవ అందిస్తున్నారు. శ్రీమతి రాణి గారు అక్కడే మెడిటేషన్ కూడా రోజు చేపిస్తుంటారు. చాలా విషయాల్లో ఆవిడ ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయి అక్కడ. డాక్టర్ రమ్య కూడా అక్కడే ఉంటూ ఆశ్రమంలో, వాళ్ళ కుటుంబం కూడా అక్కడే ఉంటారు, పిల్లలు, భర్త కూడా శ్రీ లక్ష్మీ గణేష్ ప్రకృతాశ్రమంలోనే ఉంటూ రోజంతా అక్కడే పర్యవేక్షణ చేసుకుంటూ సాధకులకు అందుబాటులో ఎప్పుడూ ఉంటారన్నమాట. మరి వీరితో పాటు ఇంకా శ్రీ రామకృష్ణరాజు గారు, వారు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఫాలోవర్, అక్కడే ఉండి ఫ్రీ సర్వీస్ అందిస్తూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి సాధకులు మంచి చెడు ఫెసిలిటీస్ కానీ ఏదన్నా ఏర్పాట్లు కానీ అన్ని రిపేర్లు మెయింటెనెన్స్ అంతా వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక వెంకట్రామరాజు గారు ఉన్నారు అంటే ఈ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో ప్రొవిజన్స్ కానీ, కూరలు కానీ, ఫ్రూట్స్ కానీ, ఏ ఆహార పదార్థాలైనా చెరుకు కాడి నుంచి అన్నీ వారే మంచివి సెలెక్ట్ చేసి ఆశ్రమానికి వచ్చేటట్టు చేస్తారు. చక్కటి మొలకొచ్చే విత్తనాల దగ్గర నుంచి అన్నీ వారు సమకూరుస్తుంటారు. శ్రీ మార్ని వాసుదేవరావు గారు స్థాపించిన సేవాభావంతో లాభాపేక్ష లేకుండా సమాజానికి ప్రకృతి వైద్యాన్ని అందించాలనే తపనతో వారు ఆశ్రమాన్ని కట్టి నాలుగు కోట్లు పెట్టి సమాజానికి అందించారు. దాన్ని వీళ్ళు స్వయంగా దగ్గరుండి మా ఆధ్వర్యంలో వారు నడుపుతూ ఉన్నారు. ఇక అక్కడ ఉండే సిబ్బంది అంటారా, సుమారుగా ముప్పై ఐదు మంది నలభై మంది అక్కడ పనిచేస్తూ ఉంటారు. అందరూ కూడా సుమారుగా ఏడెనిమిదేళ్ళు, పదేళ్ళు, పన్నెండేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నవారే. ఆ ఆశ్రమానికి అంత పేరు రావటానికి ప్రధానంగా ఆ సిబ్బంది కారణమని నేను ఎప్పుడూ అంటుంటాను. రత్నాలు అంతే. మీరు ఎవరిని పలకరించినా ప్రేమగా మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడతారు, నవ్వుతూ స్వాగతం పలుకుతారు. ఏది అడిగినా చిరాకు పట్టడం అనేది ఎప్పుడు మీరు ఎవ్వరి ఏ ఒక్కరి స్టాఫ్లోనూ చూడరు.
అంటే అలాంటి సిబ్బంది అలా తయారవటానికి, అలా సిబ్బంది ఉండటం ఆ ఆశ్రమం అదృష్టం అని చెప్పచ్చు. ఇక్కడ ఆ సిబ్బంది ప్రొద్దున ఎనిమిదిన్నరకు వస్తే సాయంకాలం ఐదు గంటల వరకు పనిచేస్తారు. ఖాళీ సమయాల్లో ఎప్పుడన్నా చికిత్సలు అయిపోయాయి, ఒక అరగంట గంట గంటన్నర ఖాళీ ఉంది. ఇతర చోట్లయితే వాళ్ళ డ్యూటీ అయిపోతే వాళ్ళు ఖాళీ కూర్చోవచ్చు, కానీ ఈ ఆశ్రమం నాది అనుకుంటారు వాళ్ళు. మరి అలాంటి సిబ్బంది ఇతర సమయాలు ఖాళీ ఉంటే ఏం చేస్తారో తెలుసా? గార్డెన్ పనిచేసుకుంటారు, మొక్కల మెయింటెనెన్స్ చూస్తారు, ఆశ్రమం అంతా క్లీన్ చేసుకుంటారు. అంటే నాది అనే భావన, ఈ ఆశ్రమం నాది, ఇక్కడికి వచ్చే సాధకులు మా కుటుంబం, వాళ్ళని మంచిగా చేసి పంపాలి అనే ఆ సద్భావంతో స్టాఫ్ అంతా అట్లా పనిచేస్తూ ఉంటారు. ఇక ప్రొద్దున్న నుంచి సాయంకాలం దాకా పనిచేసినా ఎవరూ కూడా సాధకుల పట్ల ఏదో అలిసిపోయినట్టుగా మాట్లాడటం కూడా ఉండదని అక్కడ సాధకులు చెప్తూ ఉంటారు. అందుకని అక్కడ వంట చేసేవారి దగ్గర నుంచి, సెక్యూరిటీ దగ్గర నుంచి, ఇతర కాస్త ఆఫీసులో ఉండేవారి దగ్గర నుంచి, చికిత్సలు చేసేవారి దగ్గర నుంచి, రూమ్ తుడిచి తడిగుడ్లు పెట్టే హౌస్ కీపింగ్ వారి దగ్గర నుంచి అందరూ కూడా ఇవన్నీ భావాలతో పాటు ప్రేమగా ఉండటంతో పాటు నవ్వుతూ పలకరించడంతో పాటు నిజాయితీగా ఉంటారు. ఈ నిజాయితీ అనేది చాలా ముఖ్యం. ఏ సంస్థ అయినా డెవలప్ అవ్వాలంటే సిబ్బంది యొక్క నిజాయితీ చాలా అవసరం. అది లేనప్పుడు ఆ సంస్థ ఎప్పుడు కూడా అంత అభివృద్ధికి ముందుకెళ్ళలేదు. ఇక్కడ ఒక్క రూపాయి టిప్ తీసుకోరు స్టాఫ్ ఎవరు. మీరు బ్రతిమాలనా టచ్ చేయరు. రూముల్లో మీరు మీ వస్తువులు కాస్త విలువైనవన్నీ అట్లా పెడతారు, తలుపులు తీసే వెళ్ళిపోతారు చికిత్సలకి. కానీ తాళాలు వేయకుండా వదిలేసిన ఒక్క వస్తువు పోదండి, ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది. మీ వస్తువులు ఏమన్నా ఫోన్ కానీ ఏదైనా ఆభరణాలు కానీ ఇంపార్టెంట్ ఏమన్నా ఎక్కడైనా పడిపోయిన విలువైనవి చక్కగా తీసుకొచ్చిస్తారు తప్ప ఒక్కరు కూడా అక్కడ ఫోన్ దొంగిలించారు ఎవరో, నా గొలుసు దొంగిలించారు, నా ఉంగరం పోతే దొరకలేదు, ఎవరో తీసేశారనే ఒక్క కంప్లైంట్ సంవత్సరంలో ఒక్కటి కూడా రాదండి ఎప్పుడు కూడా అక్కడ. అంత నిజాయితీగా తెచ్చిస్తారు అక్కడ సిబ్బంది అందరూ కూడా. అలాగే ఎక్కడ డబ్బు కనపడినా రూమ్స్లో బట్టల్లో కానీ లేకపోతే మంచాల మీద దుప్పట్ల కింద మార్చేటప్పుడు కనపడతాయి, కానీ మళ్ళీ అక్కడ పెట్టేస్తారు తప్ప ఎక్కడ టచ్ చేయరు. ఇది ఆ ఆశ్రమంలో చేరిన సాధకులందరూ అబ్బాయి ఎంత మంచి స్టాఫ్ అండి, ఇంత నిజాయితీగా ఉన్నారు వీళ్ళు అని ఆశ్చర్యపోతారు. అంటే సమాజంలో ఏ ఇన్స్టిట్యూషన్ చూసినా ఈరోజు ఇలాంటి స్వభావం కనపట్టలేదు. టిప్పిస్తేనే పని నడుస్తుంది. డబ్బులు ఇచ్చిన వారిని బాగా చూసుకుంటారు, టిప్ ఇవ్వని వారిని సరిగా పట్టించుకోరు. ఉన్నవారు లేనివారు భేదభావాలు అట్లా వచ్చేస్తాయి. ఇక్కడ అలాంటిది ఏమీ లేకుండా చేస్తారు. లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమంలో ఇప్పుడు ఆ సిబ్బంది అందరికీ ఉదయం పూట ఎయిట్కి వచ్చేసిన తర్వాత అక్కడ మొలకెత్తిన విత్తనాలు, ఖర్జూరాలు, పండ్లు, అల్పాహారం ఉచితంగా ఇచ్చి డ్యూటీకి పంపిస్తారు. వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేయకుండా ఇక్కడొచ్చి తినాలని ఒక సదుపాయం మనం కలిగించి వారిని ఆరోగ్యపరంగా వాళ్ళని ప్రోత్సహించడానికి చేస్తున్న సర్వీస్ అన్నమాట. అలాగే సాయంకాల పూట స్టాఫ్ అందరూ కూడా ఒక గ్లాసు చెరుకు రసం త్రాగొచ్చు, అది కూడా ఇస్తారు. ఎందుకంటే కాస్త ఎనర్జీ ఇన్స్టెంట్గా అందితే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, ఇంటికి నీరసంగా వెళ్ళకుండానని. మరి సిబ్బంది అందరూ రావటానికి వెళ్ళటానికి వాళ్ళకి వెహికల్ ఏర్పాటు చేస్తాం. వాళ్ళ డబ్బుతో రాకుండా మనం పంపిన వెహికల్స్లోనే వాళ్ళు వచ్చి మళ్ళీ వెహికల్స్లోనే వెళ్ళిపోతారనమాట. లోపల ఉండే స్టాఫ్ కూడా ఉంటారు ఒక అర డజన్ మంది పైన. వీళ్ళందరికీ కూడా ఫుడ్డు, అకామిడేషన్ అంతా ఇచ్చి కాస్త ఎక్కువ ఫెసిలిటీస్తో ఏర్పాట్లు చేసి వాళ్ళకి సాధకులకి తోడుగా రాత్రి వేళల్లో కూడా ఉండేటట్టు అక్కడ సదుపాయం కలిగించడం జరిగిందనమాట. మరి ఈ ప్రకృతి ఆశ్రమంలో అలాంటి స్టాఫ్ ఉండబట్టి ఆ ఆశ్రమానికి ఎంత చక్కగా పేరు వచ్చింది. ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి కూడా, మేమేదో రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల వారు వస్తారనుకుంటే ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో, మరి బెంగళూరు, కర్ణాటక, హైదరాబాద్ నుంచి, అటు శ్రీకాకుళం దగ్గర నుంచి, వైజాగ్ దగ్గర నుంచి అన్ని ప్రాంతాల వారు, ఇటు గుంటూరు, విజయవాడలో కూడా అటు వెళ్ళిపోతుంటారు కొంతమంది. అక్కడ ఒకసారి అలవాటు పడ్డాక కాస్త రేటు తక్కువ ఉంటుంది, భోజనం బాగుంటుంది, తక్కువ మంది మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, చూడటానికి కూడా అన్నీ బాగున్నాయి ఎక్కడని. ఒకసారి అక్కడ అలవాటు పడిన వారికి ఎప్పుడు దాన్ని వదలటం లేదు. అందుకని అక్కడ సిబ్బంది అలా అట్రాక్ట్ చేస్తారు సాధకులందరినీ కూడా. అంత మంచితనంతో అలా సిబ్బంది తయారవటానికి శ్రీ మార్ని వాసుదేవరావు గారు, అట్లాగే అక్కడ శ్రీమతి రాణి గారు, రమ్య గారు మంచి ఆదరణతో వాళ్ళని చూసుకోవటం, అట్లాగే మేము అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు స్టాఫ్తో మాట్లాడి ఇలా ఉండాలి అని చెప్పే క్రమశిక్షణకు సంబంధించిన నియమ నిబంధనలు ఇవన్నీ ఆ సిబ్బంది అలవర్చుకుని ఆ స్థితిలో తయారై మీకు సేవలు అందిస్తున్నారు. కాబట్టి శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో మీకు ఇతర ఆశ్రమాల్లో ఎక్కడా జరగని విధంగా సిబ్బంది, అక్కడ ఉచిత సేవలు చేసేవారందరూ కూడా మీ అందరికీ చక్కటి సపర్యలు చేస్తూ మీరున్న పదిహేను రోజులు, నెల రోజులు చక్కటి ఆరోగ్య సేవలు అందించి మిమ్మల్ని మంచిగా తిరిగి వెళ్ళేటట్టు చేస్తారు.
కాబట్టి అలాంటి ప్రకృతి ఆశ్రమం మీదిగా మీరు అందరూ వెళ్ళి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ, ఆ ఆశ్రమంలో ఉన్న సాధకులు సిబ్బంది గురించి చెప్పే అనుభవాలను మీరే వినండి. అక్కడ ఎట్లా ఉంది, వాళ్ళందరూ ఎట్లాంటి సర్వీస్ ఇస్తుంటారు, వాళ్ళ మాటల్లో వింటే మీలాంటి వారికి అది యథార్థమో కాదో, ఎంత బాగా జరుగుతుంది అక్కడ మీకే అర్థమవుతుంది.
నా పేరు బాలసుబ్రహ్మణ్యం, పుంగనూరు తాలూకా, చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. మొట్టమొదటిగా ఈ ఆరోగ్యాలయం గురించి గత సంవత్సరం మేము వినటం జరిగింది. మంతెన సత్యనారాయణరాజు గారి పద్ధతులతో దాదాపు రెండు వేల పన్నెండు నుంచి నేను ఫాలో అవుతున్నాను. ఇక్కడికి యాక్చువల్గా నా భార్య కోసం వచ్చాను నేను జతలో. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పద్ధతులన్నీ బాగా నచ్చి ఆమెతో పాటు నేను కూడా ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ చెప్పాలంటే ఈ కోర్సులు ఏమిటంటే ప్రతి ఒక్క మనిషి తన ఆరోగ్యాన్ని గురించి, తన శరీరాన్ని గురించి, మనస్సును గురించి తెలుసుకోవాల్సిన కోర్సులు ఎన్నో ఉన్నాయి. పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏ విధంగా శరీరం గురించి వాళ్ళు పరిశోధన చేసి ట్రీట్మెంట్ ఇస్తారో అటువంటి ట్రీట్మెంట్స్ న్యాచురోపతిలో ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఉన్న వంటశాలలో ఫస్ట్ ఉప్పు లేకుండా పులుపు లేకుండా వంటలు చేసి తినాలని చెప్పారు. బట్ టేస్ట్ చూస్తే ఉప్పు లేదు అనే ఫీలింగ్ ఎవరికీ రాదు ఇక్కడ. ఆ రకంగా వంటలు తయారు చేశారు. నెక్స్ట్ డాక్టర్స్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ వచ్చిండే పేషెంట్ని అవేర్నెస్ తీసుకొని దగ్గరుండి వాళ్ళకి ఏమేమి కావాలో శరీరం మీద అవగాహన కల్పిస్తూ వారికి ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఏ ఫలితం ఉంటుంది అని కూడా చెప్తూ వాళ్ళని అవేర్నెస్ చేశారు. తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్లు ట్రీట్మెంట్వి ఫిజియోథెరపీ డిపార్ట్మెంటు ఒకటి ఉంది. నెక్స్ట్ ట్రీట్మెంట్ అంటే శారీరకంగా సంబంధించిన మడ్ బాతులు, మసాజులు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో మన శరీరాన్ని క్లీన్ చేసే పద్ధతులతో వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్క తావ ట్రీట్మెంట్ ఇచ్చే తావ కానీ డాక్టర్స్ కానీ వంటశాలలో కానీ చాలా అద్భుతంగా మన కుటుంబంలో మన సభ్యులను ఏ విధంగా మనం చూస్తామో ఆ విధంగా చూసి మంచి రిజల్ట్ వచ్చేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కోర్సు నుంచి ఏమరా అంటే నేను దాదాపు ఒక ఫోర్ కేజీస్ WEIGHT LOSS అయ్యాను ఈ టెన్ డేస్లో. నా మిసెస్ కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నింది, ఆర్థరిక్ ప్రాబ్లం ఉన్నింది. లాస్ట్ డిసెంబర్లో ఒక టెన్ డేస్ ఉన్నాం మేము. తర్వాత ఇప్పుడు వచ్చింది ట్రీట్మెంట్ రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఓ టెన్ డేస్ నుంచి కోర్సు తీసుకుంటున్నాము. మంచి అద్భుతమైన ఫలితాలు వచ్చింది.
విన్నారు కదా, ఏ సంస్థ అయినా బాగుండాలి అంటే ముందు సిబ్బంది బాగుండాలి. మనసు మంచిదైతే అన్నీ మంచిగా అయిపోతుంటాయి. అలాంటి అదృష్టం ఆ ఆశ్రమంలో పనిచేసే వారందరికీ ఉంది. కాబట్టి మీ అందరికీ చక్కటి ఆరోగ్య సేవలు మంచిగా అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆసక్తి గల వారు వెళ్ళి ఉపయోగించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.